శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవసంయుతం పిబత భాగవతం రసమాలయముహురహోభిభావుకాః. శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేలిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకున్ మహానందాంగనాడింభకున్. సర్వలోకాలను రక్షించుటకు అందు గట్టి సంకల్పం గలవాడు, భక్తజనులను కాపాడుటలో మిక్కిలి తొందర కలవాడు, రాక్షసుల ఉద్రేకాలను అణిచేవాడిని, విలాసంగా చూసే చూపుతోటే నానా బ్రహ్మాండాలను సృజించేవాడిని, మహాత్ముడైన నందుని అంగన యొక్క కుమారుని, కైవల్యపదము చేరు నాకన్ను కైవల్యపదం అపేక్షించి సదా స్మరిస్తూ ఉంటాను. వాలిన భక్తి మృక్కెదనవారత తాండవ కేళికిన్ దయాశాలికిన్ శూలికిన్ శిఖరిజా ముఖపద్మ మయూఖమాలికిన్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిమఖ్య మనస్సరసీరుహాళికిన్. అనంతలీలా తాండవలోలుడైన పరమశివునికి, మిక్కిలి దయగలవానికి, త్రిశూలధారికి, పర్వతరాజపుత్రి పార్వతీదేవి యొక్క ముఖపద్మం పాలిటి సూర్యునికి, తలపై నెలవంక ధరించిన వానికి, మెడలో పుర్రెల పేరు ధరించిన వానికి, మన్మధుడి గర్వం సర్వం అణిచివేసిన వాడికి, నారదాది మునుల మానస సరోవరాలలో విహరించేవానికి శిరస్సు వంచి భక్తి పురస్సరంగా ప్రణామం చేస్తున్నాను. ఆతత సేవ చేసేద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికరనేతకు కల్మష చేత్తకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్. చరాచర ప్రపంచాన్నంతా చక్కగా సృష్టించడం నేర్చినవాడు, సరస్వతీదేవికి మనోరంజకం చేకూర్చువాడు, వేదాలన్నింటినీ సమర్థంగా సమకూర్చినవాడు, సమస్త బృందారక బృందాన్ని నాయకుడై తీర్చిదిద్దువాడు, భక్తుల పాపాలను పోకార్చువాడు, దీనజనులను ఓదార్చువాడు, తపోధనులందరికీ శుభాలు వనగూర్చువాడు అయినట్టు బ్రహ్మదేవుని నేను శ్రద్ధాభక్తులతో సంసేవిస్తున్నాను.
అని నిఖిల భువన ప్రధాన దేవతా వందనంబు చేసి ఇలా సకల లోకపాలకులైన ముగ్గురు మూర్తులు చేతులెత్తి నమస్కరించి ఆ తర్వాత ఆదరమొప్ప మ్రొక్కిడుదు నద్రిసుత హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్న వల్లికా ఛేదికి మంజువాదికి రశేష జగజ్జననందవేదికిన్ మోదకాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్. పర్వతరాజు హిమవంతుని కుమార్తె ఉమాదేవి మాతృప్రేమనే సంపదను సంపాదించినవాడు, సకల పాపాలను విరిసిపోయేలా చేసేవాడు, శరణాగతులకు వినోదములు కలుగజేయవాడు, సమస్త విఘ్నాలనే బంధనాలను ఛేదించువాడు, మంజుల మధురంగా భాషించేవాడు, అఖిల లోకవాసులందరకు విశేష సంతోషాన్ని ప్రసాదించువాడు, ఉండ్రాళ్ళు ఆరగించువాడు, మదించిన మూషకరాజును మిక్కిలి సంతోషంగా అధిరోహించి విహరించువాడు, శుభాలను ప్రసాదించువాడు అయిన వినాయకునికి చక్కటి మన్ననలతో నమస్కరిస్తున్నాను. క్షోణిత తలంబునన్ నుదురు సోకగా మ్రొక్కి నుతింతు సైకిత శ్రోణికి చెంచరీక చేయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవచిత్త వశకరణే వశీకరణేక వాణికిన్ వానికి అక్షధామసక వారిజ పుస్తక రమ్య పాణికిన్. నేలకు నెన్నుదురు తాకేలా సాగిలపడి మ్రొక్కి సైకత శ్రోణి చదువుల వాణి అలినీలవేణి అయిన వాణిని సన్నుతిస్తున్నాను. సుధలు వర్షించే సుందర సుకుమార సూక్తులతో అరవిందభవుని అంతరంగాన్ని ఆకర్షించే సౌందర్యరాశిని, కటాక్ష వీక్షణాలతో సురనికరాన్ని కనికరించే కరుణామయిని, ఒక చేతిలో అక్షమాల, ఒక చేతిలో రాచిలుక, వేరొక చేతిలో తామరపు, మరో చేతిలో పుస్తకం ముచ్చటగా ధరించే ఆ తల్లిని సదా సంస్తుతిస్తాను. పుట్టన్ పుట్ట శిరంబునన్ మొలవ అంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను కాళిన్ కొల్వను పురాణింపన్ దొరకుంటి మీదెట్టే వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓ అమ్మ మేల్పట్టున్ నాకగుమమ్మ అగుమమ్మ నమ్మితి జుమి బ్రాహ్మీ దయాంబోనిది. అందరినీ పుట్టించే బ్రహ్మదేవిని అర్ధాంగి సరస్వతీదేవి, నేను పుట్టలో పుట్టిన వాల్మీకిని కాదు, బాణం నుంచి వచ్చిన పేరు కలిగిన బాణుడును కాను, రెండు పొదల్లో పుట్టిన సుబ్రహ్మణ్యుడిని కాదు అని కూడా ఇంకో అర్థం. పడవలో పుట్టిన వ్యాసుడును కాను, కాళికామాతను కొలిచిన కాళిదాసును కాను. కానీ అమ్మా, ఈ భాగవత పురాణ రచన కూడా వారిలాగే గంభీరంగా చేయాలని పూనుకున్నాను. దీనిని కూడా వారి రచనల వలె శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించు తల్లి. నిన్నే నమ్ముకున్నానమ్మా, నన్ను అత్యుత్తమ మార్గంలో నడిపించు దయామయీ. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజితాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి తామర తామరవాహిని శుభాకారత నొప్పు నిను మది కానగనెన్నడు గల్గు భారతి. భారతీదేవి, తెల్లని కాంతులు వెల్లి విరిసే శరత్కమల మేఘాలు, శరదృతు చంద్రబింబం, పచ్చకర్పూరం, మంచి గంధం, రాజహంసలు, జాజిపూల దండలు, కురిసే మంచు, తెల్లని నురగ, వెండికొండ, రెళ్ళుపూలు, ఆదిశేషుడు, మల్లెపూలు, కల్పవృక్షం, పాలసముద్రం, తెల్లతామరలు, ఆకాశగంగా నీ ఉజ్వల శుభంకరాకారానికి ఉపమానాలు మాత్రమే కదమ్మా. అంతటి స్వచ్ఛ ధవళ సుందరమూర్తివైన నీ దర్శనం కనులారా మనసు తీరా ఎన్నడూ అనుగ్రహిస్తావు తల్లి. అంబా నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబరచారుమూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతిసూక్తి వివక్త నిజప్రభావ భావాంబరవేది విసృత విహారిణి ననున్ కృపచూడు భారతి. తల్లి, వికాస ప్రకాశాలకు ప్రతీకగా అప్పుడే వెల్లివిరుస్తున్న పద్మం అలంకరించిన హస్తంతో శరత్చంద్రుని వెన్నెల వికాసానికి చల్లదనానికి అనురూపమైన శాశ్వత స్వరూపంతో విజ్ఞాన స్వరూపాలై దిగంతాలు సర్వం వెలిగిస్తున్న ఆభరణాలలోని మణిమాణిక్యాల కాంతులతో వేదసూక్తులు వెల్లడి చేసే స్వీయ ప్రభావంతో ఉత్తమతమ భావాల పరంపరలో విస్తృతంగా విహరిస్తూ ఉండే భారతీదేవి నీ దయాపూరిత దృక్కులతో అనుగ్రహించవమ్మా. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మ లమనమ్ముల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహాత్వ కవిత్వ పటుత్వ సంపద దుర్గాదేవి. దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాతృకలను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతీ పార్వతులకు మూలమైన తల్లి, అందరూ అమ్మల కన్నా అధికురాలైన గొప్ప తల్లి, దైత్యులను నాశనం చేసి వారి తల్లి అయిన దితి కడుపులో దుఃఖం చేకూర్చిన తల్లి, నమ్ముకున్న దేవతా అమ్మ తల్లులో నిండు మనస్సులలో నివసించే తల్లి అయిన మా అమ్మ దయాసముద్రి అయి ఈ మహాభాగవత తెలుగు ప్రణీతమందు కవిత్వంలో మహత్వము పటుత్వములను సమృద్ధిగా ప్రసాదించుగాక. హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధం పెన్నిక చందురు తోబుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతను లేములు వాపు తల్లి శ్రీఇచ్చున్ నిత్య కళ్యాణముల్. దేవాది దేవుడైన శ్రీహరి పట్టపుదేవి శ్రీదేవి రాసిపోసిన పుణ్యాల రూపుగట్టిన పుణ్యవతి, సిరి సంపదలకు పెన్నిది, చందమామకు గారాల చెల్లెలు, వాణితోనూ పార్వతీదేవితోనూ క్రీడించే పూబోని, అరవిందాలు మందిరంగా గల జవరాలు, అఖిల లోకాలకు ఆరాధ్యురాలైన అన్నుల మిన్న చల్లని చూపులతో భక్తుల దారిద్ర్యాన్ని పటాపంచలు చేసే బంగారు తల్లి ఆ శ్రీ మహాలక్ష్మి నిత్య కళ్యాణాలు అనుగ్రహించుగాక అని ఇష్టదేవతలను చింతించి దినకర కుమార ప్రముఖులను తలంచి ప్రథమ కవితా విరచన విద్యా విలాసాతిరేక వాల్మీకిని తీంచి హైగ్రీవదనుజకర పరిమిళిత నిగమ నివహ విభాగ నిర్ణయ నిపుణతా సముల్లాసునకు వ్యాసునకు మృక్కి శ్రీ మహాభాగవత కథాసుధారస రస ప్రయోగికి సుఖయోగికి నమస్కరించి మృదుమధుర వచన వర్గ పల్లవిత స్థాణునకున్ బాణునకున్ ప్రణమిల్లి కతిపయ శ్లోక సమ్మోదిత నూరు సూరు మయూరు అభినందించి మహాకావ్యకరణ కళావిలాసున్ కాళిదాసున్ కొనియాడి కవికమల రవిన్ భారవిన్ పొగడి విదలితాఘు మాఘు వినుతించి ఆంధ్ర కవితా గౌరవ జన మనోహరి నన్నయ సూరిన్ కైరవంబు చేసి హరిహర చరణారవిందనాభిలాషిన్ తిక్కమనిషిన్ భూషించి మరియు ఇతర పూర్వ కవిజన సంభావనంబు గావించి వర్తమాన కవులకు ప్రియంబు వలికి భావి కవుల బహూకరించి ఉభయ కావ్యకరణ దక్షుండనై ఇలా ఇష్టదేవతలందరినీ స్తుతించి సూర్యభగవానుని కుమారస్వామిని స్మరించుకుని ముందుగా కవితా సరస్వతి విలాస విన్యాసాలను వెలయింపజేసిన వాల్మీకి మహర్షుల వారికి వందనం చేస్తున్నాను. హైగ్రీవాసురుని చేతిలో పడి దిక్కుపడిన వేద సమూహాన్ని మొక్కపోని ఓర్పుతో నేర్పుతో చక్కదిద్దిన వ్యాస భగవానుల వారికి వంగి నమస్కరిస్తున్నాను. శ్రీ మహాభాగవతం అనే సుధారసాన్ని పంచిపెట్టిన శుకయోగి తల వంచి నమస్కరిస్తున్నాను. అనంతరం తన మెత్తనైన తీయనైన పలుకుల కులుకులతో శిలల్ని సైతం చిగురింపజేసిన బాణకవికి ప్రణామం చేస్తున్నాను. ఎన్నదగిన కొన్ని శ్లోకాలతోనే భగవానుడైన భాస్కరుణ్ణి ప్రసన్నం చేసుకున్న మయూర కవిని అభినందిస్తున్నాను. మహాకావ్యాలు నిర్మించే కళలలో ఆరితేరిన కవిచంద్రుడు కాళిదాసును కైవారం చేస్తున్నాను. కవుల హృదయాలను దోచుకున్న నన్నయ్య భట్టారకునికి స్తుతిస్తున్నాను. హరిహరనాథుని చరణారవిందాలకు ఆనందాతిశయంతో మ్రొక్కుతున్న తిక్కనాచార్యుని కొనియాడుతున్నాను. తక్కిన పూర్వకవులందరినీ మనసారా భావించి సంభావిస్తున్నాను. ఈనాటి కవులందరినీ అభినందిస్తున్నాను. ముందు తరాల్లో రాబోయే కవులందరికీ శుభం పలుకుతున్నాను. ఆంధ్ర సంస్కృత ఉభయ భాషల్లో గద్యపద్యాల కావ్యాలు రచించే నైపుణ్యం అలవరుచుకున్నాను. ఈ మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనములు సొమ్ములు కొన్ని పుచ్చుకొని చొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట వ్రేటులను పడక సమ్మతితో హరికిచ్చి చెప్పని బమ్మెర పోతరాజుకుడు భాగవతంబు జగద్దితంబుగన్. విశ్వశ్రేయస్సు సమకూర్చాలనే సంకల్పంతో సమర్థంగా వ్రాసిన భాగవతాన్ని మానవ మాత్రులు మాత్రమే అయినట్టు రాజులెవరికి ఇవ్వటానికి మనసు ఏమాత్రం అంగీకరించటం లేదు. అలా చేసి ఊళ్ళు అగ్రహారాలు వస్తువాహనాలు లాంటివి ఏవేవో తీసుకొని ఆ సుఖాలలో మైమరిచి ఈ లోకంలో అనుభవించిన మరణించాక నరకంలో యమధర్మరాజు చేసే శిక్షలనే సుత్తి దెబ్బలు తప్పవని తెలుసు. అందుకే బమ్మెర పోతరాజునే నేను చక్కగా ఆలోచించుకుని మనస్ఫూర్తిగా అతి పవిత్ర గ్రంథమైన ఈ భాగవతాన్ని భగవంతుడైన శ్రీహరికి సమర్పించాను. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయు సత్యంబులోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చోటు. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కడూ చేతులారా శివుణ్ణి పూజించాలి, నోరారా కేశవుణ్ణి కీర్తించాలి, సత్యం, కరుణ మొదలైన సద్గుణాలను అలవర్చుకోవాలి. అలా చేయని నిర్భాగ్యుడు ఈ లోకంలో పుట్టడం దేనికి, తల్లి కడుపు చెడగొట్టడం దేనికి అని మరియు మదీయ పూర్వజన్మ సహస్ర సంచిత తపఃఫలంబున శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనానుకూతూహలుండనై ఒక్క రాకానిశాకాలంబున సోమోపరాగంబు రాకగని సజ్జనానుమతంబున అభ్రంకష శుభ్ర సముత్తుంగ భంగ అగు గంగకుందని కృంకులిడి వెడలి మహనీయ మంజుల పులినతలంబున మహేశ్వర ధ్యానంబు చేయుచు కించిదున్మీలితలోచనుండనై ఉన్నయడా. వేల వేల జన్మలు ఎత్తి కూడబెట్టుకున్న నా తపస్సు పండింది. నా హృదయంలో శ్రీమన్నారాయణ దేవుని పుణ్యకథలను విస్తరించి రచించాలనే కుతూహలం నిండింది. ఒక పున్నమి రాత్రి చంద్రగ్రహణం ఉంది. అవాళ చందమామ నిండుగా ఉన్నాడు. పండు వెన్నెలలు కురుస్తున్నాయి. పెద్దలు అనుజ్ఞ పొంది ఆకాశాన్నంటే ఉత్తుంగ తరంగాలతో పొంగి ప్రవహిస్తున్న గౌతమీ గంగకు వెళ్ళాను. ఆ నదిలో స్నానం చేసి వచ్చి ఒక తెల్లని ఇసుకతెన్ను మీద పరమశివుణ్ణి ధ్యానిస్తూ అర్ధనిమీలిత నేత్రాలతో కూర్చున్నాను. అప్పుడు మెరుగు చెంగటనున్న మేఘంబు కైబడి నువిద చెంగట నుండు నొప్పువాడు చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమున చిరునవ్వు మొలచువాడు వల్లీయుతాతమాల వసుమతీజము భంగి పలువిల్లు మూపున పరగువాడు నీల నగాగ్ర సన్నిహిత భానుని భంగి ఘన కిరీటము తలగలుగువాడు పుండరీకయుగము పోలు కన్నులవాడు వెడద ఉరమువాడు విపుల భద్రమూర్తివాడు రాజముఖ్యుడొక్కరుడు నా కన్నుగా ఒకనెదురు కానబడియే. ఆ సమయంలో రాజశేఖరుడు ఒకడు నా కళ్ళ ముందు సాక్షాత్కరించాడు. మేఘం పక్కన మెరుపులాగైన ఆయన పక్కన ఓ స్త్రీమూర్తి ఉంది. చంద్రమండలంలోంచి కురిసే అమృతధారలైన ముఖంలో మందహాసం చిందుతూ ఉంది. కానుగ వృక్షానికి చుట్టుకున్న తీగలా ఆయన భుజాగ్రాన్న ధనస్సు వేలాడుతుంది. నీలగిరి శిఖరాన ప్రకాశించే భానుబింబంలా ఆయన శిరస్సుపై కిరీటం విరాజిల్లుతుంది. ఈ విధంగా విరిసిన తెల్ల తామర రేకుల వంటి కన్నులతో, విశాలమైన వక్షస్థలంతో, విశ్వమంగళ స్వరూపంతో ఆ రాజశ్రేష్ఠుడు నా కట్టెదుట కన్నువిందు చేశాడు. నేను నా రాజశేఖరుని తేరి చూసి భాషింప యత్నంబు చేయునడ అతడు తా రామభద్రుండ మన్నామాంకితంబుగా శ్రీమద్భాగవతంబు తెనుగు సేయుము నీకు భవబంధములు తెగునని ఆనతిచ్చి తిరోహితుండైన సమున్మీలితనైనుండనై వెరుగుపడి చిత్తమ్మున. అప్పుడు నేను ఆ మహారాజుని రెప్పలవాల్చకుండా చూసి మాట్లాడదామని ఇంకా ప్రయత్నిస్తున్నాను. ఇంతలో ఆయనే, నేను రామభద్రుడిని, నా పేరు మీదుగా శ్రీ మహాభాగవతాన్ని తెలుగు చేయుము, నీ భవబంధాలు పటాపంచలవుతాయి అని సెలవిచ్చి అంతలోనే అంతర్ధానమయ్యాడు. నేను పూర్తిగా కళ్ళు తెరుచుకుని అంత ఆశ్చర్యంగా చూస్తూ నాలో నేనే ఇట్లనుకున్నాను. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాద పలుకగనేలా. వ్రాయబడేదేమో పరమపవిత్రమైన శ్రీమద్భాగవతం, కరుణాసముద్రుడైన శ్రీరామచంద్ర ప్రభేమో వ్రాయించేవాడు. రాసినందువల్ల భవబంధాలు పరిహారం అవుతాయట. అందుచేత భాగవతాన్ని రాస్తాను, మిగతావేవి వ్రాయను. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధుజనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతూ. అయితే విచిత్రం ఏంటంటే భాగవతాన్ని చక్కగా చక్కగా సమగ్రంగా అర్థం చేసుకున్నాం అని ఎవరూ చెప్పలేరు. ఆఖరికి ఆ త్రిశూలధారి పరమశివుడినైనా సరే, పద్మభువుడైన బ్రహ్మదేవుడైనా సరే అలా అనాలంటే ఇంకా ఇక అనరంటే ఇక నా సంగతి వేరే చెప్పాలా? అయినా పెద్దల వల్ల ఎంత విన్నానో, వారి సన్నిధిలో ఎంత నేర్చుకున్నానో, స్వయంగా ఎంత తెలుసుకోగలిగానో అదంతా తేట తెల్లమయ్యేలా చెప్తాను. కొందరకు తెనుగు గుణమగు, కొందరకును సంస్కృతంబు గుణమగు, రెండూ కొందరికి గుణములగు. నేను అందరమెప్పింతు కృతుల నయ్యెడలన్. తెలుగు పదాలతో కూర్చి రాసినవి కొంతమందికి నచ్చుతాయి, సంస్కృత పదాలతో కూర్చి రాసినవి రచనలు కొంతమందికి నచ్చుతాయి, ఇంకొంతమందికి రెండు రకాల పదప్రయోగాలు నచ్చుతాయి. నేను అందరూ మెచ్చుకునేలా భాగవతం ఆంధ్రీకరిస్తాను. వరరన్ నన్నయ్య తిక్కనాది కవులు యుర్విన్ పురాణవళులు తెనుంగు చేయుచు మత్ పురాకృత శుభాధిక్యంబుతా నెట్టిదో తెనుగుంచేయురుమున్ను భాగవతమున్ దీనిని తెనింగించిన జననంబు సఫలంబు చేసేద పునర్జన్మంబు లేకుండగున్. సంస్కృతంలో ఉన్న పురాణ గ్రంథాలు అనేకం ఇప్పటికే నన్నయ్య భట్టారకుడు, తిక్కన సోమయాజి మొదలైన కవీశ్వరులు తెలుగులోకి తీసుకొచ్చారు. నేను పూర్వజన్మలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుని ఉంటాను. అందుకే ఆ మహామహులు భారత రామాయణాలు తప్ప భాగవతం జోలికి రాలేదు. బహుశా నా కోసమే భాగవతాన్ని వదిలిపెట్టి ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ మహాగ్రంథాన్ని తెలుగులో రాసి మళ్ళీ జన్మంటూ లేకుండా నా జన్మను సార్థక్యం చేసుకుంటాను. లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజు లతాశోభితమున్ సువర్ణ సువన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబునై వెలయున్ భాగవతాఖ్యాకల్పతరు ఉర్విన్ సద్విజశ్రేయమై. బ్రహ్మదేవుడికైనా పరమశివునికైనా భాగవతమును తెలిసి శ్రీమద్భాగవతం కల్పవృక్షంతో సాటిరాగలిగి ప్రకాశించేది, ఏమాత్రం సందేహంలో. దీనిని రెండు రకాల అర్థాలు గల పదప్రయోగాలతో వివరించారు. కల్పవృక్షం కొమ్మలతో మనోజ్ఞమైంది. అయితే భాగవతం స్కందాలనే 12 భాగాలతో లలిత మనోహరమైనది. కల్పవృక్షం నల్లగా ఉండే వేళ్ళు కలదు. అయితే భాగవతానికి మూలం భగవానుడైన శ్రీకృష్ణుడు కలదు. కల్పవృక్షం చిలుకల పలుకులతో సతతం కూడి మనోహరంగా ఉంటుంది. అలాగే భాగవతం శుకమహర్షి మధుర వాగ్దారాలతో మనోజ్ఞంగా ఉంటుంది. కల్పవృక్షం అందమైన పూలతీగలచే అలంకరింపబడింది. మరి భాగవతం మనోహరమైన వాక్కులతో అలరారేది. కల్పవృక్షం మంచి రంగురంగుల పూలతో శోభిల్లుతుండేది. అదేవిధంగా భాగవతం అక్షరసార్థకమై సజ్జనుల మనస్సులను అలరించేది. కల్పవృక్షం సుందరంగా ఉజ్వలంగా ప్రకాశిస్తూ గుండ్రంగా ఉంటుంది. అదే మరి భాగవతము సుందరము ఉజ్వలము అయిన చక్కటి పద్యవృత్తాలు కలదు. కల్పవృక్షం ఎంత గొప్ప కామితార్థాలనైనా అందిస్తుంది. అయితే భాగవతం కైవల్యాది కామిత ప్రయోజనాలు సర్వం సమకూర్చేది. కల్పవృక్షం విశాలమైన చుట్టుకొలత గల మాను కలదు. అలాగే భాగవతం స్వచ్ఛమైన వ్యాసకృత వ్యాసాలతో నిండినది. కల్పవృక్షం స్వర్గంలో వెలసిల్లుతుంది. మరి భాగవతము భూలోకంలో విరాజిల్లుతుంది. కల్పవృక్షం శుకపికాది పక్షులకు సైతం శ్రేయస్కరమైనది. అదే భాగవతం అయితే ఉత్తములకు సద్బ్రాహ్మణులకు శ్రేయోదాయకమైనది. ఇట్లు భాసిల్లెడు ఈ శ్రీ మహాభాగవత పురాణ పారిజాత పాదప సమాశ్రయంబునను హరి కరుణా విశేషంబునను కృతార్థత్వంబు సిద్ధించెనని బుద్ధి నెరింగి లేచి మరలి కొన్ని దినంబులకు ఏకశిలానగరంబునకు జనుదించి అందు గురువృద్ధ బంధుజనానుజ్ఞాతుండనై ఈ విధంగా బహుప్రకాశమైన పురాణ రాజ్యమైన భాగవతం అనే కల్పవృక్షాన్ని సమాశ్రయించడం వల్ల, శ్రీహరి విశేషంగా అనుగ్రహించడం వల్ల నా జన్మ చరితార్థమైందని చక్కగా అర్థమైంది. అప్పుడు నేను ఆ నదీ ప్రదేశం నుంచి కదిలి కొన్నాళ్లకు ఏకశిలా నగరానికి తిరిగి వచ్చాను. అక్కడ గురువులు, వృద్ధులు, పండితులు, బంధువులు మొదలైన పెద్దలందరి అనుజ్ఞ తీసుకున్నాను. కౌండిన్యగోత్ర సంకలితుడు ఆపస్తంభసూత్రుండు పుణ్యుండు సుభగుడైన భీమన మంత్రికి ప్రియపుత్రుండు అన్నయ్య కలకంటి తద్భార్య గౌరమాంబ కమలాప్తువరమునగనియ సోమన మంత్రిన్ వల్లభ మల్లమ్మ వారి తనయుడెల్లన అతనికి నిల్లాలు మాచమ్మ వారి పుత్రుడు వంశవర్ధనుండు లలితమూర్తి బహుకళానిధి కేసనదానమాన నీతి ధనుడు ఘనుడు తనకు లక్కమాంబ ధర్మగేహిని కాగా మనియ శైవశాస్త్రమతము గనియే. ఇక మా వంశచరిత్ర. కౌండిన్యస గోత్రంలో ఆవిర్భవించిన వాడు ఆపస్తంభ సూత్ర అనుయాయి పుణ్యాత్ముడు ధన్యాత్ముడు అయిన వాడు భీమన మంత్రి. ఆయన కుమారుడు అన్నయ్య, ఆయన అర్ధాంగి గౌరమాంబ. ఆ దంపతులకు సూర్యుని వరప్రసాదం వల్ల సోమన జన్మించాడు. ఆయన ఇల్లాలు మల్లమ్మ. ఆ సతీపతుల సంతానం ఎల్లన్న, ఆయన భార్య మాచమ్మ. వారిద్దరికీ వంశవర్ధనుడైన కేసరమంత్రి ఉదయించాడు. చక్కనివాడు, పెక్కు కళల్లో ప్రసిద్ధుడు, దాత, నీతిమంతుడు, అభిమానధనుడు అయిన కేసన్న గారు లక్కమాంబను సహధర్మచారిణిగా వరించి శాస్త్రసమ్మతమైన శైవమతాన్ని స్వీకరించారు.
నడవదు నిలయము వెలువడి తడవదు పరపురుష గుణము తనపతి నుడువన్ కడవదు వితరణ కరుణులు విడువదు లక్కాంబ విబుధ విసరము ఒకడన్. ఆ లక్కమాంబ మహా ఇల్లాలు ఇంటికి బయటకు కాలు పెట్టి ఎరగదు. పరపురుషుల సంగతి తలచుట ఎరగదు. భర్త మాట జవదాటి ఎరగదు. దాన ధర్మాలకు దయాదాక్షిణ్యాలకు పెట్టింది పేరు. పెద్దల మన్ననలను పొందిన మహాసాధ్వి. మానిలు రీడుగారు బహుమాన నివారిత దీన మానస గ్లానికి దానధర్మమతి గౌరవ మంజులతా గభీరతా స్థానికి ముదుసానికి సదాశివపాదయుగార్చనానుకంపానయా వాగ్భవానికి బమ్మెర కేసయ లక్కసానికి. లక్కమాంబ బీదసాధులను ఆదరించి వారి కష్టాలు పోగొట్టే చల్లని తల్లి. ఔదార్యానికి, బుద్ధి చాతుర్యానికి, సౌందర్యానికి, గాంభీర్యానికి ఆమె పెట్టింది పేరు. సదాశివుని పాదాలు అర్చిస్తూ దయతో కూడిన నయవాక్కులతో సాక్షాత్తు భవానీమాతలా కనిపించే ఆ కేసయ్య గారి ధర్మపత్నికి సామాన్య కాంతులు సాటిరారు. ఆ మానినికి పుట్టితి మేమిరువుర మగ్రజాతుడు ఈశ్వర సేవాకాముడు తిప్పన పోతన నామవ్యక్తుండన్ సాధు నయ యుక్తుండన్. ఆమెకి మేమిద్దరం కొడుకులం పుట్టాం. పెద్దవాడు తిప్పన్న, ఆయన ఈశ్వరార్చన కళాశీలుడు. నేను చిన్నవాణ్ణి. నా పేరు పోతన. పెద్దల అడుగుజాలలో నీతియుక్త సాధువర్తనలతో మెలిగేవాడిని. అయిన నేను నా చిత్తమ్మున శ్రీరామచంద్రుని సన్నిధానంబుగా కల్పించుకుని, అట్టి నేను శ్రీరామచంద్రుడిని నా నిండుగుండెలో నిలుపుకొని.